దేవుడా, రెండు నెలలకు తీసుకోతాను, ఇంకా రెండు నెలలే ఉంది. ఆ రాఖీ కొనుక్కొచ్చుకో, రాఖీ కొనుక్కొచ్చుకొని ఆ వీడియో తీసి తీసి చూపించు. ఇంకా పిచ్చి పిచ్చి యాక్టింగ్ ఏక్ ఇక్కడ
ఎవరు యాక్టింగ్ చేస్తురు? ఎవరు యాక్టింగ్ చేస్తురు?
తీసుకో నేను అవన్నీ లెక్కలు. ఇక జాను నేను రానే, పాపం రాను, నేను రాను. అసలు రాఖీ కడితే నీకేమనిపిస్తుంది?
ఎప్పుడు ఇట్లనే చేస్తావు నువ్వు? మా ఇంటికి పోదామంటే ఇట్లా చేస్తావు నువ్వు. మా ఇంటికి పోదామంటే ఇట్లా చేస్తావు నువ్వు.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఇది ఇక్కడ ఎక్కడైనా మంచిగా ఉంటుండే.
మరి నువ్వు ఇక్కడ ఉంటే మా దగ్గర ఉంటే అయిపోను. మరి ఎందుకు నువ్వు ఏడున్నావు మరి?
అప్పుడు పెళ్ళి పెళ్ళి కాకముందు తెలియదా?
మళ్ళీ నీకు తెలియదా మరి?
తెలుసు మరి ఉండు, తెలుసు మరి ఉండు, తెలుసు మరి ఉండు.
పోదాం అంతే, పోదాం అంతే.
అబ్బా జోక్స్ అనుకోకే.
నువ్వు నువ్వు అంత నవ్వి నవ్వి అంత నవ్వి నవ్వి ఎంత ఎట్లనే చేస్తావు నువ్వు?
అంటే నేను నవ్వుతున్నా, నువ్వు నవ్వుతున్నావుగా, నువ్వు యాక్టింగ్ చేస్తున్నావుగా. ఏ జోక్స్ అద్దే, ఏ జోక్స్ అద్దే, మనకు జోక్స్ అద్దు, అర్థమవుతుందా? నువ్వు నేను చెప్తున్నా జాను, నేను నిజంగా చెప్తున్నా, మీ ఇల్లు ఎగ్జాక్ట్ ఒక వంద కిలోమీటర్లు ఉన్న నూట యాభై కిలోమీటర్లు వేసుకోవద్దు. మూడు వందల కిలోమీటర్లు మొన్న పోతేనే పిర్రలు ఉతక వీకినాయి, నడుములు పోయినాయి. అర్థం అవునా కాదా? చుక్కలు చూసినామా లేదా?
అట్లా మాట్లాడైతే
కాదు, చుక్కలు చూసినామా లేదా?
ఇక అంత దూరం ఉందని ఎప్పుడు పోవద్దు, ఇక ఈయనే ఉండాలి. ఇక
నేను ఎప్పుడు అంటున్నా, ఇంకా మూడు నెలలకు ఒకసారి వేసుకోపోతుంటున్నాగా, మూడు నెలలు కాక
ఆ మూడు నెలలకు ఏం చేయాలి?
మొన్న ఏం చేసినావు? ఎంజాయ్ చేసినావా లేదా?
ఏమేం చేసినా పోతున్నాం మనం అంతే. ఇక నువ్వు అవన్నీ వర్రకు నువ్వు
అయ్యో ఊకు కోర్రకు, నాకు పిచ్చి పిచ్చి కథలు చేయకంత. నేను వేసుకపోయినా మంచిగుంటుండే గంత దూరం అంటే, నేను వేసుకపోయినా మంచిగుంటుండే గంత దూరం అంటే కోపం వస్తుంది ఇక మళ్ళీ నాకు.
ఏంటిది ఏమన్నావు?
నేను వేసుకపోయినా మంచిగా ఉంటుండే, నేను వేసుకున్న వాళ్ళు వేరే వేసుకున్నా మంచిగా ఉంటుండే.
చేసుకోకు మరి, మనుషులు ఉంది మరి వేరేటోళ్ళని చేసుకోవాలని వేరేటోళ్ళని చేసుకోవాలని.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఏ ఏ రోడ్లకే రోడ్డు మీద ఎడుతున్నావా?
అత్తగా చెప్తా ఏమన్నావు నువ్వు? నిన్ను చేసుకోకపోయినా
ఏంటి ఏంటి చిన్న నవ్వట్లేదు నేను చెప్తే. అయ్యో అద్దు,
మనం పోదాం పోతాం పోతాం.
నిన్ను పిసపి చేయకు, వద్దు.
నువ్వు పోదాం, అంత కోపం తెప్పిస్తావు.
అమ్మ భయపడుకో. కోపం చెప్పు, ఆ కోపం ఎందుకు పట్టి కన్నీళ్ళు ఎందుకు వేస్ట్ చేసుకున్నా చెప్పు.
పోదాం మనం అంతే.
నేను జోక్స్ అంటే జోక్స్ అంటే నేను సీరియస్ అంటున్నా, అర్థమవుతుందా? పిచ్చి పిచ్చి ఎందుకు చేస్తున్నావు? ఏనా జోక్స్ మాట్లాడుతున్నా అనుకుంటున్నావా? బేబీ నాన్నమ్మ రావని పో. అట్లా ఊకు పిచ్చి పిచ్చి చేయొద్దు జాను. అయ్యా ఎందుకు ఏడుతున్నావు? నానమ్మ రమ్మని పరే.
చూడరే. అద్దు తీగ అయిపోయింది.
నేను వేసుకోపోయినా మంచిగా ఉంటుండే, నేను వేసుకోపోయినా మంచిగా ఉంటుండే. ఇట్లా ఇట్లా
పెట్టుకున్నా అంతే.
పాప ఒకసారి కళ్ళు మొత్తం ఎట్లా పడుతుంది చూడు. నా మీద నా మీద ప్రాంక్ చేస్తావు నువ్వు, నా మీద నా మీద ప్రాంక్ చేస్తావా? ఇప్పుడు ఎట్లా చూసినావుగా?
ఏది కూలర్ ప్రాంకా?
నన్ను ఎట్లా ప్రాంక్ చేసినావు? రివెంజ్ రివెంజ్ ప్రాంక్ తీర్చుకున్నా. ఇది సాగర్ అంటే. కానీ ఇది ప్రాంక్ తీసుకున్నా గంతే, పోడు మాత్రం లేదు. అన్న గంతే, పోడు మాత్రం లేదు. అర్థమవుతుందా? అర్థమవుతుందా? ఏ నిజమే, అబద్ధం అనుకుంటున్నావా? పిచ్చి పిచ్చి లెక్కలు చేయకు అవన్నీ. అంటే ప్రాంక్ అంటే వట్టి అనుకున్నావు కాచుకా? అబ్బా ప్రాంక్ మంది ఈయన మనసులో మాట కాదు, పోతాడు అన్నట్టు అనుకున్నావుగా, అది వట్టిదే.
పోతావా? కాలు మొక్కు, కాలు మొక్కు, కాలు మొక్కితే తీసుకోతా.
ఎందుకు మొక్కలి?
మొన్న నన్ను ఎంత టార్చర్ పెట్టినావు? బేబీ కాలు కాలు దిపి, ఇటు దిపి, ఇటు దిపి. మంచి పడలేదు అనుకుంటానే. మళ్ళీ ఒకసారి, మళ్ళీ ఒకసారి.
అబ్బాలే.
దీర్ఘ సుమంగళి బావ.
ఎన్నిసార్లు
బా మూత పనులు. జాన్ అయితే ఏడిపేయాలన్న కోరిక కసి నాలో బాగున్నది. ఆ కసి ఈ ఆడితో తీరిపోయింది అన్నమాట. అంటే నేను అనుకుంటున్నా ఎన్ని రోజుల నుంచో నన్ను అప్పటి నుంచి ప్రాంక్ చేసింది కదా, తీయాలి, తన మీద రివెంజ్ తీసుకోవాలి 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 అన్న. ఏడవకు పోతలేం కానీ. సరే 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 కాలు మొక్కినందుకన్నా తీసుకోవద్దా. ఇంకోసారి నువ్వు ఆ ఆ ప్రాంకు ఈ ప్రాంకులు అనుకుంటే పిచ్చి పిచ్చి చేసినావు అనుకో, ఇంతకు డబల్ డబల్ ఏడిపిస్తా.
నీ ఎప్పుడు అది అవి చూపిస్తావు అనుకో, ఇక అవి రియల్ అన్నట్టు చెప్తావు.
అయ్యి నేను ప్రాంక్ అని అనుకుంటా. పాపం ఎంత ఏడిచింది. ఇందులో ఇంకొక స్టెక్ ఉంది, అర్థమవుతుందా? ఇన్ నేనంటే ఒప్పుకున్నా కానీ అమ్మాయితో ఒప్పుకోదు, నేనంటే ఒప్పుకున్నా కానీ అమ్మాయితో ఒప్పుకోదు. మేమైతే నిన్నటి నుంచి ప్లాన్ చేస్తున్నాం మా అమ్మ వాళ్ళమ్మ కూడా ప్రాంక్ చేయాలని. నిన్నటి నుంచి మాకు సంద అయితే లేదు, మాకు సంద అయితే లేదు. ఇక నిన్నటి నుంచి మాకైతే సంద అయితే లేదన్నమాట. సో ఇప్పుడు మా నాన్న అయితే పడుకున్నాడు, మా అమ్మ అయితే వంట రూమ్లో ఏమో చేస్తుంది. ఇప్పుడు మెల్లగా వీడియో పెడతా,
మా పాప కూడా మా పాప కూడా ఆతృతంగా ఉంది. రెడీయా?
ఏం చేస్తుంది చూద్దాం. ఇక మా అమ్మ ఒప్పు మా అమ్మ ఒప్పుకుంటేనే పోదాం, లేదంటే వద్దు, లేదంటే వద్దు.
ఆగు ఆగు, పాప రెడీయా?
మరి ఒప్పించుకోకంతే. ఓకే
సరే పోతున్నాం పోతున్నాం. నేను పోతా అంటున్నాగా,
ఏడిపోతావు? పిస పిస చేయకు, ఓకే?
ఇంకవన్నీ ఎందుకమ్మా, నేను ఇంటికి పోతా.
నా పిచ్చి పిచ్చి అర్థమవుతుందా?
నేను పోతా అంతే మా ఇంటికి.
ఏడిపోతే పిస పిస కథ చేయకు, నేను చెప్తున్నా.
నేను పోతా అంటున్నాగా.
ఇగో గుద్దుతా చెప్తున్నా నేను మళ్ళా.
ఏంటిదిరా ఏంటిదిరా మళ్ళా?
విజయ్
పోతా నేను.
ఎట్లా అవుతావా? సరే మరి ఎట్లా అవుతావు పో, ఎట్లా అవుతావు పో.
ఏమైందిరా?
కాయమ్మా పోతా అంటుంది, ఊకే పోతా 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 అంటుంది. ఎడుకోతావు? అద్దంటున్నావా నేను?
పోతా అంటున్నా
ఏడికి ఏడికి పోడు, ఏం పోడు?
ఇంటికి.
అయ్యో వాళ్ళ తమ్మునికి రాయి కట్టబోతుందంట, వాళ్ళ తమ్మునికి రాయి కట్టబోతుందంట. నేను అద్దు అద్దు అని అంటున్నా, ఇది పోతా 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 అంటుంది.
రాగట్టడానికి పోని పోని
అగో ఎట్లా మాట్లాడతావు?
రా రాగట్టడానికి పోరా ఇక.
అబ్బా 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 అబ్బా, ఏం లొల్లి, ఏం కదా, ఏమైందిరా ఎప్పుడు చూసినా లొల్లులు?
కాదిగో నేనైతే రాగి కట్టడానికి పోకు అని అంటున్నా, ఇదేమో పోతా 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 అంటుంది.
పోతున్నారు పోయి ఇప్పుడు అలా వాళ్ళ అన్నకు వాళ్ళ రాఖీలు కట్టే ఆమె సంబరం ఉండదా? రాఖీలు కట్టే ఆమె సంబరం ఉండదా? అలా సంబరం ఉండదా? మరి నీ అక్క నీ నీ చెల్లె మరి నీ ఇంటికి వస్తుందిగా, మరి వాళ్ళకి వాళ్ళకి పంపించదు అట్లా?
కాదు దగ్గర దగ్గర అయితే మంచిగా ఉంటున్నాయి నాన్న, గంత దూరంగా నేను అట్లా అందుకు అద్దు అంటున్నా.
అంత దూరం అయినా రాఖీలు అంటేనే వాళ్ళకి ప్రాణం.
హైదరాబాద్ అయినా
రాఖీలు కట్టుడు అంటేనే వాళ్ళకి ప్రాణం. అక్క చెల్లెలకు పో, రాఖీలు కట్టుడు అంటేనే వాళ్ళకి ప్రాణం. అక్క చెల్లెలకు పో, పోయి రెండు రోజులు ఉండి ఆమెకు మనశ్శాంతి ఉంటుంది, నీకు మనశ్శాంతి ఉంటుంది. మళ్ళీ ఊక ఇంటికాడ ఉంటే తొలకపోతే మళ్ళీ లొల్లి, తొలకపోతే మళ్ళీ లొల్లి, నన్ను తోలుకపోనీ నన్ను తోలుకో మళ్ళీ ఇంట్లో లొల్లు ఎందుకు గొడవ? పో, పోయి నాలుగు రోజులు ఉండి రాపో.
సరే మరి నువ్వు ఒక్క నువ్వు నువ్వు ఒక్క నువ్వు అంటే పోను అంటుంది మళ్ళా.
ఒక్కరు పోతా, ఇద్దరు పోవాలి, ఇద్దరు పోయి
ఒక్కది పోతుందా? పిల్ల తల్లేనే పిల్లని పట్టుకొని బ్యాగును పట్టుకొని ఒక్కది పోతుందా? రాంగ పొంగ మంచిదే చెడ్డదే.
పోరి, ఇద్దరు పోయి రెండు రోజులు మూడు రోజులు ఉండి రారి, ప్రశాంతంగా ఉంటుంది.
సంవత్సరం ఒకసారి
ఆమెకు సంతోషమే, నీకు సంతోషమే. పోరి, ఓళ్ళ బిడ్డ అయితే ఓళ్ళ అక్క చెల్లెలు అవుతుంది. పో,
మళ్ళా ఈడగాపాయి ఆడగాకపాయి హైదరాబాదే.
ఏ పోనీ పో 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 పోయి మంచిగా నాలుగు రోజులు
నేను కదా అంటున్నా, కదా ఆలోచిస్తున్నా.
హైదరాబాద్ అదే ఆలోచించుతున్నావు.
ఉండరా.
రాఖీ పండుగ కాబట్టి పోవాలి, రాఖీ పండుగ కాబట్టి పోవాలి. అట్టెప్పుడు అంటే పో పో అంటే నడుతుంది.
అట్టప్పుడు పోతంటే తప్పు కానీ రాఖీల పండుగ అంటే నువ్వు ఒక్కనే ఉన్నావు.
అని ఎవరన్నా జనం వేస్తారా మాట మాట్లాడితే? ఎవరన్నా జనం వేస్తారా మాట మాట్లాడితే?
పోరి మంచిగా పోయి నాలుగు రోజులు ఉండి రా పోరి.
ఎన్నాడు ఎన్నాడు రాఖీ ఎన్నాడు
మూ ఐదు మూడు నాలుగు రోజులు నాలుగు రోజులు ఉంది, మూడు నాలుగు రోజులు ఉంది.
పోయి పోయి రారు, మంచిగా పోయి మంచిగా రారు. ఆడ ఆడికి పోయి మొండి పనులు చేయకు.
గదానికనే లొల్లి పెట్టుకుండు అద్దానుడు. అద్దంటే ఎట్లుంటది? తమ్ముడాయే అన్నయ్య అనుబంధం ఉండదా? ఎట్లుంటది? తమ్ముడాయే అన్నయ్య అనుబంధం ఉండదా?
తోడ పుట్టిన తోడు అనుబంధమై నేడు రాఖీ పున్నమి వెన్నెల నీవే అన్నయ్యా.
పోరి నవ్వు ఇప్పుడు నవ్వుకుంటా పోతుంది. ఇప్పుడు ఆ మాట చూడు ఎట్లా నవ్వుతుంది చూడు.
ఉమ్మంటావా ఉమ్మంటావా?
తోడే తప్పది. గదానికి కూడా అద్దన్నాడు, అద్ద గదానికి కూడా అద్దన్నాడు. అద్దంటే ఇగ్గరం కదా, ఎవరైనా వెళ్తే అనుకుంటారు? నేనేందో అనుకుంటున్నా. మరి మరి చిట్టిగా అన్న ఉన్నాడా? అన్న ఉన్నాడా?
ఉన్నాడు ఉన్నాడు. అమ్మా ఇట్రా అమ్మా.
తోడు తోడు పుట్టినాడు.
చూసినావా దాన్ని ఎంత చేసిన చూసినా?
మళ్ళీ మళ్ళీ అబ్బో అయ్యో.
ఇదేంటి ప్రాంక్ అనుకున్నావా? ప్రాంక్ కూడా కాదు, ఇది ఒక సోషల్ ఎక్స్పెరిమెంట్ అన్నట్టు. అంటే చాలామంది అత్తలు ఇట్లా రాఖీ కట్టడానికి పోతే అద్దు వద్దు అని అంటారు కదా, సో నువ్వు కూడా అట్లాంటిదేనా కాదా మరి ఏమంటావు అని టెస్ట్ చేసిన.
అట్లాంటి వాళ్ళు అయినా కాకపోయినా
ఈ టెస్ట్లో నువ్వు పాస్ అయినావు, ఏమనుకుంటున్నావే? నాకు తెలిసినంత వరకు అయితే జాను పోయిన సంవత్సరం ఏమన్నా అదృష్టం నక్కతోక ఎక్కిందో మరి, లేదంటే ఈ ఈయన ఈ సంవత్సరం పోయిన జన్మలో అదే నక్కతోక ఎక్కిందో మరి.
పోయిన సంవత్సరం కాదు, పోయిన జన్మల.
కామ్మ అన్ని అదృష్టమైన విషయాలు వస్తున్నాయి దీనికి. నాకు సపోర్ట్ చేసేటోళ్ళు లేరు కానీ దానికి సపోర్ట్ చేసేటోళ్ళు ఉన్నారు. గట్లుంది కథ.
మరి కాదా? మరి కాదా? రాఖీ కట్ట పోతా అంటే తోలేయాలి. పోవద్దు అద్దు అని స్టిక్ పెడితే ఏమన్నట్టు ఎలా మెచ్చుతారా మాట? అట్లా మీ ఈయననే కాదు ఎవ్వరు కూడా అట్లా అనద్దు, నవ్వుతో తోలేయాలి.
ఇప్పుడు తీసుకోవాలిగా,
తీసుకో తీసుకుపోయి రెండు మూడు రోజులు ఉండి కట్టించుకొని కొద్దిగా రా.
అంతేనా?
అట్టప్పుడు అంటే నువ్వు బెదిరించినా ఏం కాదు, పోకని అన్ని స్టిక్ పెట్టినా ఏం కాదు. కానీ రాఖీ పండుగ పోవుడే తప్పది.
సరే. ఇక మా అమ్మ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. పోదామా?
పోతాం. పా.
పా.